హాయ్ అండి, welcome back to Aswi Cooks. ఈరోజు వీడియోలో మామిడికాయ కొబ్బరి పచ్చడి ఏ విధంగా తయారు చేయాలో తెలుసుకుందాం. ముందుగా ఈ పచ్చడి కోసం పుల్లగా ఉన్న మామిడికాయని తీసుకోండి. అలాగే సగం కొబ్బరి చిప్పను కూడా తీసుకోవాలి. ఇప్పుడు మామిడికాయ పైన ఉన్న తొక్కను తీసేసుకోవాలి. ఇలా తొక్కంతా తీసేసిన తర్వాత దీన్ని రెండు ముక్కలుగా చేసుకుని లోపల ఉన్న జీడిని తీసేసుకోవాలి. ఇలా తీసేసుకున్న తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. కొబ్బరిని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై బాండీ పెట్టుకుని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత టీ స్పూన్ శనగపప్పు, టీ స్పూన్ మినప్పప్పు, అలాగే మీరు తినే కారాన్ని బట్టి పచ్చిమిరపకాయలని ఇలా రెండుగా కట్ చేసుకుని వేసుకోండి. ఈ పచ్చిమిరపకాయల్లో ఉన్న పచ్చివాసన అంతా పోయేంత వరకు వీటిని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. ఈ విధంగా వేగిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న కొబ్బరి ముక్కలు వేసుకుని ఒక నిమిషం పాటు వేయించుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఒక 5-6 వెల్లుల్లి రెమ్మలు, ఒక అర స్పూన్ జీలకర్ర వేసుకుని వీటిని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకుని మనం వేయించుకున్న పచ్చిమిరపకాయలు కొబ్బరికాయ మిశ్రమాన్ని ఈ మిక్సీ జార్లో వేసుకుని ఈ పచ్చడికి సరిపడా ఉప్పును కూడా వేసుకుని ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత మీరు తినే పులుపుని బట్టి చూసుకుని మామిడికాయ ముక్కలను వేసుకోండి. అవసరం అనుకుంటే కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకుని కొంచెం బరకగా ఈ విధంగా మిక్సీ పట్టుకోండి. ఇప్పుడు ఈ పచ్చడికి మనం తాలింపు పెట్టుకుందాము. తాలింపు కోసం స్టవ్ పై బాండీ పెట్టుకుని ఆయిల్ వేసుకుని ఒక అర స్పూన్ ఆవాలు, అర స్పూన్ శనగపప్పు, అర స్పూన్ మినపప్పు, 2 రెమ్మల కరివేపాకు, 2 ఎండుమిరపకాయలని కట్ చేసుకుని వేసుకోండి. ఇవి దోరగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చడిని ఇందులో వేసేసుకుని బాగా కలుపుకుంటే మామిడికాయ కొబ్బరి పచ్చడి రెడీ అయినట్టేనండి. ఈ విధంగా మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. ఏ విధంగా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.